హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇది ప్లెయిన్ క్లాత్ అండి. ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను. ఇంతకుముందు మెరూన్ కలర్ గాగ్రాస్ మీకు ఆల్రెడీ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి మరొకసారి ఎవరైనా చూడకపోతే. ప్లెయిన్ క్లాత్స్ తీసుకున్నాను. అవి చేస్తున్నప్పుడు ఈ కస్టమర్ వచ్చి నాకు కూడా ఇట్లా గాగ్రా హాఫ్ సారీ కావాలండి అని చెప్పేసి అడిగారు. ఈ ప్లెయిన్ క్లాత్స్ మీద ఇలాగ మన మిషన్ మీద వర్క్ చేస్తామండి. కంప్యూటర్ వర్క్ అంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇలాగ గాగ్రాస్ కూడా ఇలా ఫుల్ వర్క్ చేశాను. అలాగే దానిలోనే ప్లెయిన్ క్లాత్ మీద బ్లౌజ్ డిజైన్ చేయడం జరిగింది. టోటల్గా చేసిన తర్వాత ఒక్కొక్క ప్యాటర్న్ వర్క్ అవుతున్న కొద్దీ చాలా అంటే చాలా మంచి లుక్ వచ్చింది. కస్టమర్ అడిగింది ఏంటంటే ప్లెయిన్ బిస్కెట్ కలర్ అంటే క్రీమ్ కలర్ మీద పింక్ కలర్ బార్డర్ ఇచ్చి చేయమన్నారు. సో అదే విధంగా కస్టమర్ ఏ విధంగా అయితే కోరుకున్నారో అదే విధంగా చేశాను. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత దీనికి ఫినిషింగ్గా స్టోన్స్, బీడ్స్ అన్నీ పెట్టాము. తర్వాత ఎక్కువగా గళ్ళు వచ్చినాయి. ఈ గళ్ళ దగ్గర ఏం చేశానంటే ఇదిగోండి ఆ గడులంతా కూడా B7000 gum ఉంది కదా, ఆ గమ్ము ఫుల్గా గమ్ వేసేసి దాని మీద గ్లాస్ బీడు చిన్న బీడ్స్ ఉన్నాయండి నా దగ్గర. అవి మొత్తం ఈ గమ్ ఫుల్గా వేసేసిన తర్వాత గ్లాస్ బీడ్స్ని దానిలో ఫిల్ చేసేసాం. ఫిల్ చేసేసి బ్యాక్ సైడ్ తిప్పేసి ఐరన్ చేసేసాం. సో అవి బాగా స్టిక్ అయిపోయినాయి అనమాట. ఆ తర్వాత మొత్తం అంతా కుట్టి రెడీ చేస్తే గాగ్రా ఉందండి. అసలు వావ్ అనిపించింది. కస్టమర్ చూసి చాలా అంటే చాలా చాలా ఇష్టపడ్డారు. కింద బార్డర్ అంతా కట్ వర్క్ వచ్చింది. వర్క్ ఫినిషింగ్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చిందండి. ఎక్కడ కూడా బాగలేదన్న మాట లేదు. ఇలా చున్నీ కూడా పైన ఓణికి కూడా మొత్తం అంతా ఫ్లవర్స్ ఇచ్చాం. ఇది కూడా ప్లెయిన్ క్లాతే తీసుకున్నాను. దాని మీద బూటీస్ ఇచ్చాను. టోటల్గా వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి ఎలా ఉందో. కస్టమర్ చూసి చాలా ఇష్టపడ్డారు. ఇది చూసి ఇంకొకరు కూడా ఆర్డర్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరికన్నా కావాలి అంటే డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను రిప్లై ఇస్తాను. మీకు కలర్ కాంబినేషను, డిజైను ఏం కావాలో కూడా మీరు డీటెయిల్స్ అన్నీ పెట్టండి. నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.